ఇప్పుడు డిస్కుల మధ్య గ్యాప్ వచ్చిందని అంటుంటారు మేడం, మరి దీనికి ఎలాంటి శస్త్రచికిత్స అవసరం ఉంటుంది? శస్త్రచికిత్స ఉంటుందా లేకపోతే మామూలుగా వేరే ట్రీట్మెంట్ ద్వారా దాన్ని నయం చేయొచ్చు?
ఇప్పుడు డిస్క్ మధ్య గ్యాప్ రావడం అనేది ఏంటంటే అండి, ఇప్పుడు మనకు వెన్నుపూసలు ఇవి బోన్స్ అయితే వీటి మధ్యలో కనిపిస్తున్న ఇవి డిస్క్లు అంటాం. ఈ డిస్క్ అనేది అరగడం వల్ల కానీ, మధ్యలో కొంచెం గుజ్జు లాంటి పదార్థం ఉంటుంది, అది బయటికి రావడం వల్ల కానీ ఈ స్పేస్ తగ్గిపోవచ్చు. అలాంటప్పుడు బ్యాక్ పెయిన్ అనేది వస్తుంది. ఎందువలన అంటే ఇది బయటికి రావడం వల్ల వెన్నుపూసలోంచి వచ్చే నరాలన్నీ కాళ్ళకి సప్లై చేస్తాయి. సో ఈ నరాల మీద ఒత్తిడి కలుగుతుంది. ఈ డిస్క్ అనేది జారడం వల్ల నరాల మీద ఒత్తిడి అనేది కలుగుతుంది. వీళ్ళలో ప్రతి ఒక్కళ్ళు సర్జరీకి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఎంతవరకు డిస్క్ ఒత్తిడి కలుగుతుంది, పేషెంట్కి ఎలాంటి సిమ్టమ్స్ ఉన్నాయి, దీన్ని బట్టి చాలామంది ట్యాబ్లెట్స్తోనే రిలీఫ్ వస్తుంది. తర్వాత వాళ్ళు లైఫ్ స్టైల్లో రోజు కొన్ని కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం వల్ల అది ఇంకొంచెం పెరగకుండా ఉంటుంది. ఒకవేళ అది మరీ ఎక్కువగా పెరిగితే అప్పుడు సర్జరీకి వెళ్ళాల్సి ఉంటుంది. కానీ చాలా వరకు సర్జరీ అనేది అవసరం ఉండకపోవచ్చు.
Please subscribe to our YouTube channel.